అనగనగా ఒక అడవిలో ఒక మేక ఉంటుంది. అది చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అది ఒకసారి పచ్చగడ్డి తింటూ తింటూ చూసుకోకుండా ఒక పెద్ద సింహం గుహలోకి వెళ్ళిపోతుంది. అది లోపలికి వెళ్ళాక దానికి అర్థమవుతుంది సింహం గుహ అని. సరే బయటికి వెళ్దామని చూసేటప్పటికి ఈలోపు సింహం వచ్చేస్తూ ఉంటుంది గుహలోకి. దానికి ఇంకేం చేయాలో అర్థం కాదు, పాపం చాలా భయపడిపోతుంది అనమాట. ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటూ ఉంటుంది. అయితే లోపలికి వచ్చిన సింహానికి మేక కళ్ళొక్కటే చీకట్లో కనిపిస్తూ ఉంటాయి. అది చూసిన సింహం, అమ్మో ఇదేదో చాలా పెద్ద జంతువులా ఉంది, నన్నే తినేస్తుందేమో అని భయపడుతూ ఉంటుందన్నమాట. సింహం బిత్తర చూపులు చూసిన మేకకి విషయం అర్థమవుతుంది. ఓహో, ఈ సింహం మనల్ని చూసి భయపడుతోందన్నమాట అనుకుని ఇలా అంటుంది. ఓ వచ్చావా సింహమా, నీకోసమే నేను చూస్తున్నాను. ఇప్పటి వరకు 20 పులుల్ని 10 ఏనుగుల్ని తిన్నాను, అయినా నా ఆకలి తీరలేదు. సరే అని ఒక పెద్ద సింహాన్ని తిందామని ఇక్కడికి వచ్చాను. నువ్వేమో చాలా లేట్ చేసావు, ఇప్పుడే వస్తున్నావు. సరే రా, నేను నిన్ను తింటాను ఇంకా అని అనేసరికి సింహం చాలా భయపడిపోయి వెంటనే ఆ గుహ నుంచి బయటికి పారిపోతుందన్నమాట. అప్పుడు అది చూసిన మేక పరుగు పరుగున బయటకు వచ్చేస్తుంది. కాబట్టి సమస్య ఎంత పెద్దదైనా కానీ, మనం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ ఒక్క చెంచాడు ధైర్యం, ఎ పించ్ ఆఫ్ బ్రేవ్నెస్ చాలు మనల్ని కాపాడుకోవడానికి, సమస్యని ఎదుర్కోవడానికి. ఎస్. అనగనగా ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక మంచి గాడిద ఉండేదన్నమాట. ఆ రైతు రోజు ఆ గాడిద మీద ఉప్పు అమ్ముకుంటూ ఉండేవాడు అనమాట, పక్కనున్న పట్టణానికి తీసుకెళ్ళి. అయితే ఆ పట్టణం వెళ్ళాలంటే వాళ్ళు ఒక ఏరు దాటాలి. ఒకసారి గాడిద పాపం కాలు జారి ఏట్లో పడిపోతుంది. పడిపోగానే లోపల ఉన్న ఉప్పు అంతా కరిగిపోయి మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. దాంతో గాడిదకి బరువు అంతా దిగిపోతుంది. అమ్మా ఇదేదో బాగుంది, మనం రోజు ఇలా చేస్తే మన వీపు మీద ఉన్న బరువు మొత్తం తగ్గించేసుకోవచ్చు అనుకుంటూ ఉంటుంది. ఇది ఆ రైతు గమనిస్తాడు. ఓహో, ఈ గాడిద రోజు కావాలని నాటకం ఆడుతుందన్నమాట, చెప్తా నాకు దీని పని అని చెప్పి తర్వాత రోజు ఉప్పు బదులుగా మూటలో ఇసుక వేసి కడతాడు. ఇసుక ఏమవుతుందంటే నీళ్ళల్లో పడగానే బరువు పెరిగిపోతుంది. దాంతో నీళ్ళల్లో పడగానే గాడిదకి బరువు పెరిగిపోయి అమ్మో అబ్బో అయ్యో అని ఆపసోపాలు పడుతూ బాధగా ఉంటుందన్నమాట. ఇంకెప్పుడు మనం ఇలా నీళ్ళలో మునిగిపోయినట్టు నటించకూడదు, నటిస్తే బరువు పెరిగిపోతుంది అనుకుంటుంది.
అనగనగా ఒక ఊళ్ళో ఒక మట్టి వ్యాపారి ఉంటాడు. అతను రోజు మట్టి తవ్వుకుని గోనె సంచిలో నింపుకుని రోజు పట్నం వెళ్ళి అమ్ముకుంటూ ఉంటాడనమాట. అయితే ఒక రోజు అతను మట్టి తవ్వుతుండగా ఒక వజ్రం దొరుకుతుంది. అతనికి అది వజ్రం అని తెలియదు, ఏదో రాయి మెరుస్తోంది అనుకుంటాడనమాట. కాబట్టి దాని విలువ తెలియక అతను ఆ విలువైన వజ్రాన్ని తీసుకెళ్లి తన గుర్రం మెడలో కడతాడు. అది చూసి ఓ తెగ ఆనందపడిపోతూ ఉంటాడనమాట. అయితే ఒకరోజు ఒక వ్యాపారి ఆ వజ్రాన్ని చూసి, ఇదేంటి గుర్రం మెడలో కట్టావంటే, అదొక రాయండి, మెరిసే రాయ, నాకు దొరికింది, బాగుంది కదా అని గుర్రం మెడలో కట్టాను అని చెప్తాడు మట్టి వ్యాపారి. అయితే ఆ వ్యాపారి, అవునా, ఇది నాకు నచ్చింది, దీన్ని నాకు అమ్ముతావా అని అడుగుతాడు. సరేనండి, మీరు అంతగా అడుగుతున్నారు కదా, ఒక 50 రూపాయలు ఇచ్చి తీసుకోండి అంటాడనమాట. వెంటనే ఆ వ్యాపారి అతనికి 50 రూపాయలు ఇచ్చి ఆ వజ్రాన్ని కొనుక్కుంటాడు. అయితే ఆ వ్యాపారికి కూడా ఆ వజ్రం విలువ తెలియదు. అదేదో మెరిసే రాయి అనుకుని అతనికి ఆ గల్లా పెట్టి దగ్గర పెట్టుకుంటాడనమాట. అది ఒకరోజు ఒక వజ్రాల వ్యాపారి వచ్చి దాని విలువ బాగా తెలుసు అనమాట ఆ వజ్రాల వ్యాపారికి. దాన్ని చూసి, ఇదేంటి ఇలా పెట్టుకున్నావు, ఇలా టేబుల్ మీద పెట్టావేంటి అని అడుగుతాడు. దానికి ఆ వ్యాపారి, అవునండి, నేను ఒక మట్టి వ్యాపారి దగ్గర దీన్ని చూశాను, నాకు బాగా నచ్చింది, అతనికి ఒక 50 రూపాయలు ఇచ్చి దీన్ని కొనుక్కున్నాను అని చెప్తాడు. అది విన్న వజ్రాల వ్యాపారి, వీడెవడో తింగరోడ్లా ఉన్నాడు, వీడి దగ్గర ఈ వజ్రాన్ని ఎలాగైనా తక్కువ కొట్టేయాలి అన్న ఉద్దేశంతో ఈ వజ్రాన్ని నాకు అమ్ముతావా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి, సరే మీకు బాగా నచ్చింది అంటున్నారు కదా, ఓ 100 రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళిపోండి, నేను 50 కొన్నాను కదా, నాకు ఒక 50 లాభం వస్తుంది అంటాడనమాట. దానికి ఆ వజ్రాల వ్యాపారి, ఏంటి 50 రూపాయలు లాభం వేసుకుంటావా, అంతెందుకయ్యా, నేను 80 రూపాయలు ఇస్తాను ఇచ్చేయి అంటాడు. లేదు లేదు, నేను 100 అయితేనే ఇస్తాను, లేకపోతే లేదు అంటాడనమాట. సరే 80 రూపాయలకి ఇవ్వవు కదా అనుకుని వదిలేస్తాడనమాట ఆ వజ్రాల వ్యాపారి. మనసులో, సరే రేపు వచ్చి తీసుకుంటాను, ఎక్కడికి పోతుంది, రేపు వచ్చి 90 రూపాయలకి అడిగితే వాడే ఇస్తాడులే, ఎవరొస్తారు ఈలోపు అనుకుని వెళ్ళిపోతాడనమాట. అయితే అదో రోజు సాయంత్రం ఇంకొక వజ్రాల వ్యాపారి కారు అనుకోకుండా అక్కడ పాడైపోతుందనమాట. అతను అక్కడ దిగి ఇతను కొట్టులోకి వస్తాడు. వచ్చి ఆ డైమండ్ని చూస్తాడు. చూసి, ఏంటయ్యా ఇది ఇలా పెట్టావంటే అతను జరిగిందంతా చెప్తాడు. సరే నాకు ఇవ్వు, ఇదిగో నువ్వు అడిగిన 100 రూపాయలు అని ఇచ్చేస్తాడు. వెంటనే అతను హ్యాపీగా ఆ 100 రూపాయలు తీసుకుని అతనికి ఆ వజ్రాన్ని అమ్మేస్తాడు. ముందొచ్చిన వజ్రాల వ్యాపారి తర్వాత రోజు వచ్చి మళ్ళీ ఆ డైమండ్ గురించి అడుగుతాడు. అప్పుడు ఇతను అమ్మేశానని చెప్పగానే అతనికి చాలా కోపం వస్తుంది. ఒరే తింగరోడా, అది చాలా కోట్లు విలువ చేసేదిరా, 100 రూపాయలకి అమ్మేస్తావా? నీ అంత తింగరోడిని నేను చూడలేదు, ఆఫ్టర్ ఆల్ 20 రూపాయల కోసం కక్కుర్తి పడతావా అంటాడనమాట.
దానికి ఆ వ్యాపారి, అవును సార్, నేను తింగరోడ్నే అనుకుందామండి, నాకు దాని విలువ తెలియక 100 రూపాయలకి అమ్మేశాను. మరి మీకు ఆ విలువ తెలిసి 20 రూపాయలకి ఎందుకు కక్కుర్తిపడ్డారు? ఇప్పుడు చెప్పండి, నిజమైన తింగరోడు ఎవరు, మీరా నేనా అని అడుగుతాడనమాట. ఆ మాటకి పాపం సమాధానం లేక తలదించుకుని ఆ వజ్రాల వ్యాపారి అలా వెళ్ళిపోతాడు పాపం, ఏం చేయలేక. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు తన భార్య పిల్లలతో హ్యాపీగా సంతోషంగా ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఒక వర్షాకాలం బాగా వానలు పడిపోయి వాటి ఇల్లు మొత్తం నీటితో నిండిపోతుందన్నమాట. పాపం అవి ఏం చేయాలో తెలియక దిక్కుతోచక అలా చూస్తూ ఉంటాయి. ఈలోపు ఆ మగ తోడేలకి ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ ఒక పెద్ద సింహం గుహ ఉంది. ఆ సింహం ఎప్పుడూ వేరే వాళ్ళ ఇల్లు కబ్జా చేసేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈసారి దాని ఇల్లు కబ్జా చేద్దాం అని అనుకుంటాయి అన్నమాట. అవన్నీ ఒక ప్లాన్ ఆలోచించుకుని సింహం బయటికి వెళ్ళడం చూసి గుహలోకి వెళ్తాయి. చాలాసేపటి తర్వాత సింహం వెనక్కి రావడం చూసిన మగతోడేలు, హేయ్, అందరికీ నేను ఇందాక చెప్పిన ప్లాన్ గుర్తుంది కదా, సింహం వచ్చేస్తుంది, అందరూ రెడీగా ఉండండి, ఓకేనా అని చెప్తుందనమాట. అందరూ రెడీ అయిపోయి వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం పిల్లలు గట్టిగా ఏడవడం మొదలు పెడతారు. అవి ఏడుపు అస్సలు ఆపవన్నమాట, ఏడుస్తూనే ఉంటాయి. అప్పుడు మగతోడేలు గట్టిగా, ఏయ్, మన పిశాచి పిల్లలు ఎందుకు ఏడుస్తున్నాయి అంటుందన్నమాట. దానికి ఆడతోడేలు, వీటికి పెద్ద సింహం మాంసం కావాలట, మీరేమో తీసుకురాలేదు అంటుందన్నమాట. నేను ఇప్పుడే ఒక పెద్ద సింహం రావడం చూశాను, వాళ్ళని ఊరుకోమని చెప్పు, లేదంటే ఆ సింహం పారిపోతుంది, మళ్ళీ వీటికి ఆ సింహం మాంసం దొరకదు, వెంటనే వెళ్ళు ఊరుకోబెట్టు అనేసరికి బయట ఉన్న సింహం ఆ మాటలన్నీ వింటుందన్నమాట. అవి విన్న సింహం చాలా భయపడిపోతుంది. బాబోయ్, ఇవేవో పిశాచాలంట, నన్ను చంపుకు తినేస్తాయేమో అని భయపడి అక్కడి నుంచి పారిపోతుందన్నమాట. ఈ విషయాన్నంతా చూసిన ఒక నక్క, ఓహో, ఈ తోడేలన్నీ కలిసి ఈ సింహాన్ని తింగరదాన్ని చేస్తున్నాయన్నమాట, మనం వెళ్ళి చెప్పేద్దామని చెప్పి సింహం దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్తుంది. సింహానికి అప్పుడు కూడా ఇంకా భయం పోదనమాట. కానీ సరే నువ్వు చెప్తున్నావు కదా, పద వెళ్ళి చూద్దామని బయలుదేరి రెండు కలిసి వస్తాయన్నమాట. ఆ విషయాన్ని దూరం నుంచి చూసిన మగతోడేలు, ఓహో, ఈ నక్క సింహాన్ని వెంట పెట్టుకొస్తుందన్నమాట, చెప్తాను దీని సంగతి అని చెప్పి అవి రెండు దగ్గరికి రాగానే వాటికి వినపడేలాగా, నక్క, పొద్దున్నెప్పుడో తీసుకొస్తానని చెప్పావు సింహాన్ని, ఇప్పటి వరకు తీసుకురాలేదు, ఏంటింత లేట్ చేసావు? రా, పిల్లలు పొద్దున్నుంచి ఆకలితో ఉన్నారు, ఏ నీకు ఆ మాత్రం తెలియదా? ఆ మాటలు విన్న సింహం వెంటనే పరుగులంగించుకుంటుంది అనమాట. నక్కను కూడా లెక్క చేయదు, ఈడ్చుకుపోతుంది నక్కని. మళ్ళీ వెళ్ళి శుభ్రంగా భయపడుతూ కూర్చుంటుంది అలాగా. బాబోయ్ నాకు ఆ గుహ వద్దు, నేను ఇంకో గుహ చూసుకుంటాను అనుకుంటుంది. కాబట్టి తెలివితేటలు ధైర్యం ఉంటే సింహాన్ని కూడా గ్రామ సింహంలా పరిగెత్తించవచ్చు.
అనగనగా ఒక ఊరిలో జయరాము, అఖిల్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకసారి జయరాము ఊరు వెళ్ళవలసి వచ్చింది. తన దగ్గర ఉన్న ఒక టన్ను ఇనుమును వాళ్ళ స్నేహితుడైన అఖిల్కిచ్చి చూడమని వెళ్తాడు. కొన్నాళ్ళ తర్వాత తిరిగి వచ్చిన జయరాము అఖిల్ను తన ఇనుము గురించి అడుగుతాడు. దానికి అఖిల్ తన ఇనుమును ఎలుకలు కొట్టేశాయని చెప్తాడు. విషయాన్ని అర్థం చేసుకున్న జయరాము ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళ తర్వాత అఖిల్ ఊరెళ్తూ తన పిల్లవాడిని జయరాంకిచ్చి చూడమని చెప్పి వెళ్తాడు. పిల్లవాడిని దాచిన జయరాము అఖిల్ వచ్చిన తర్వాత తన పిల్లవాడిని గ్రద్ద ఎత్తుకుపోయిందని చెప్తాడు. గ్రద్ద ఎత్తుకుపోయిందా? అదెలా సాధ్యం అని అడుగుతాడు అఖిల్. మరి ఇనుమును ఎలకలు కొట్టడం సాధ్యమైనప్పుడు ఇది కూడా సాధ్యమే కదా అని చెప్తాడు జయరాం. విషయం అర్థం చేసుకున్న అఖిల్ తన తప్పు తెలుసుకుని ఇనుమును అమ్మగా వచ్చిన డబ్బును జయరాంకి ఇస్తాడు. పిల్లవాడిని జయరాం అఖిల్కి అప్పగిస్తాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలని తన్నేవాడు మరొకడు ఉంటాడని అర్థం.
అనగనగా ఒక ఊరిలో యువరాజ్ అనే ఒక బంగారు వ్యాపారి ఉండేవాడు. అతనికి పొదుపు ఎక్కువ. ఒకసారి అతను వ్యాపారం చేయడానికి పట్నం వెళ్ళవలసి వచ్చింది. అయితే పట్నంలో గది తీసుకుని ఉండడానికి ధరలు చాలా ఎక్కువ. ఈలోపు అతనికి ధనరాజ్ అనే వ్యక్తి కనిపిస్తాడు. వెంటనే అతనికి ఒక ఆలోచన వస్తుంది.
నేను ఒక్కడిని ఉంటే గది రెంట్ ఎక్కువ అవుతుంది. అదే ఇతనితో షేర్ చేసుకుని ఉంటే నా రెంట్ కొంచెం తగ్గుతుంది. గురువుగారు, చూస్తుంటే మీరు కూడా వ్యాపారానికి పట్నం వెళ్తున్నట్టున్నారు. మన ఇద్దరం కలిసి ఒక రూమ్ షేర్ చేసుకుందామా?
సరేనండి, అలాగే షేర్ చేసుకుందాం. నేను కూడా ఎవరు దొరుకుతారా అని చూస్తున్నాను. భలే వచ్చి అడిగారండి సరిగ్గా సమయానికి.
అలా వాళ్ళిద్దరూ కలిసి రూమ్లో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తారు.
గురువుగారు, రూమ్ చాలా బాగుందండి, భలే ఉంది.
అవునండి, నిజంగా చాలా బాగుంది. సరే, నేను వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను. తిరిగి తిరిగి బాగా అలసిపోయాను.
అలా వాళ్ళిద్దరూ విశ్రాంతి తీసుకుంటారు. యువరాజ్ తిరిగి తిరిగి అలసిపోవడం మూలాన గాఢ నిద్రలోకి జారుకుంటాడు. అదే అదునుగా చూసిన ధనరాజ్ బ్యాగ్లోని బంగారం దొంగలిద్దామనుకుంటాడు. కానీ బ్యాగ్లో అతనికి ఏమీ దొరక్క బిత్తర చూపులు చూస్తాడు. తర్వాత రోజు వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తూ వేరే రూమ్కి షిఫ్ట్ అవుతారు. ముందు రోజులానే యువరాజ్ గాఢ నిద్రలోకి జారుకుంటాడు. కానీ బంగారం గురించే వేచి ఉన్న ధనరాజ్కి నిద్ర పట్టదు. మళ్ళీ బ్యాగ్లో బంగారం గురించి వెతుకుతాడు. బ్యాగ్లో ఎంత వెతికినా ఏమీ దొరకదు. పాపం అయోమయంగా చూస్తాడు.
గురువుగారు, మీరు నిజంగా బంగారం వ్యాపారం చేయడానికి వచ్చారా? మీ బ్యాగ్లో ఎలాంటి బంగారం లేదేంటండి?
హహహ, నాకు తెలుసండి ఇలా జరుగుతుంది అని. అందుకే పడుకునే ముందు బంగారం మొత్తం మీ బ్యాగ్లో పెట్టేవాడిని, ఉదయాన్నే తీసుకునేవాడిని.
ఏంటి, బంగారం నా బ్యాగ్లో ఉందా? బంగారం నా దగ్గర ఉంచుకుని మీ బ్యాగ్లో వెతుకుతున్నాను ఆ రోజు. అయ్యయ్యో.